బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. బాబున్ అస్సలాతు మినల్ ఈమాన్ వఖౌలుల్లాహి తఆలా వమా కాన అల్లాహు లియుదియ ఈమానకుం, సూరతుల్ బఖరా అల్ ఆయా మియా వ తలాతా వ అర్బఊన్, యాని సలాతుకుం ఇందల్ బైతి. حدثنا عمر بن الخالد قال حدثنا زهير قال حدثنا أبو إسحاق أن البراء أن النبي صلى الله عليه وسلم كان أول ما قدم أول ما قدم المدينة نزل على أجداده أو قال أخواله من الأنصار، وأنه صلى قبل بيت المقدس ستة عشر شهرا أو سبعة عشر شهرا، وكان يعجبه أن تكون قبلته قبل قبل البيت، وأنه صلى أول صلاة صلاها الصلاة العصر وسلمه قوم، فخرج رجل ممن سلمه فمر على أهل مسجد أهل مسجد وهم راكعون فقال أشهد أشهد بالله لقد صليت مع رسول الله صلى الله عليه وسلم قبل مكة فدراه كما هم قبل البيت، وكانت اليهود قد أعجبهم إذ كان يصلوا يصلي قبل بيت المقدس وأهل الكتاب، فلما ولى وجهه قبل البيت أنكروا ذلك. సోదరులారా, అల్లాహ్ సుబ్హానహు వ తఆలా మనందరి యొక్క సలాత్ అల్ ఇషా స్వీకరించుగాక, ఆమీన్. ఇమాం బుఖారీ రహమతుల్లాహి అలైహి వారు కితాబుల్ ఈమాన్లో హదీస్ నెంబర్ నలభై పొడవైన హదీస్ తీసుకొచ్చారు మాషాల్లా. ఈ హదీస్ బరా బిన్ ఆజిబ్ రజియల్లాహు తఆలా వారు ఉల్లేఖిస్తున్నారు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి వద్ద నుంచి. దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు మక్కా నుంచి హిజ్రత్ చేసి మదీనాకి పోయిన తర్వాత ముందుగా ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఎక్కడ వారు అలా అజ్దాదిహి, అజ్దాదిహి అంటే అమ్మమ్మ తాతయ్య, అవుకాల అఖ్వాలిహి లేదా మేనమామలు, వారి గృహాల వద్ద ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు అక్కడ గడిపారు. దీన్ని బట్టి ఏమర్థమవుతుంది? ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం యొక్క అమ్మమ్మ మేనమామ ఎక్కడికి చెందిన వాళ్ళు? మదీనాకి చెందిన వాళ్ళు. మక్కా నుంచి వలసపోయిన తర్వాత ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు అమ్మమ్మ మేనమామల ప్రాంతంలో బస చేశారు. ఇమాం బుఖారీ రహమతుల్లాహి అలైహి యొక్క హదీస్ నెంబర్ నలభై సోదరులారా. అయితే అక్కడ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు బస చేసిన తర్వాత సిత్తత అషర షహరన్ అంటే పదహారు నెలలు, ఔ సబాత అషర షహరన్ లేదా పదిహేడు నెలలు, పదహారు నెలలు లేదా పదిహేడు నెలలు మొత్తానికి. వకాన యూజిబు అన్ తకూన కిబ్లతుహు కిబ్లల్ బైతి, పదహారు లేక పదిహేడు నెలలు నమాజ్ బైతుల్ ముఖద్దస్ వైపు తిరిగి నమాజ్ చేశారు. బైతుల్ ముఖద్దస్ వైపు తిరిగి నమాజ్ చేశారు పదహారు నెలలు లేదా పదిహేడు నెలలు. అయితే ఆ తర్వాత అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఆదేశించాడు, నా ప్రవక్త మీరు మీ ముఖాన్ని కిబ్లాగా బైతుల్లాని చేసుకోండి. ఎప్పుడైతే అల్లాహ్ ఆదేశించారో అది అసర్ నమాజ్ సమయం అని బరా బిన్ ఆజిబ్ రజియల్లాహు తఆలా అన్హు వారు చెప్తున్నారు. చూడండి, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు మదీనాలో అల్లాహ్ గృహమైన కాబా వైపుకు తిరిగి నమాజ్ చేసిన మొట్టమొదటి నమాజ్ సలాతల్ అస్రి వసల్లమాహు కౌమున్. అయితే ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు మొట్టమొదటి నమాజ్ అసర్ చేశారు, చేయించారు, ఇమామత్ చేశారు. సహాబాలు కూడా చాలా మంది ఇక్కడ కౌమున్, కౌమున్ అంటే చాలా మంది ముసల్లీలు ముఖ్తలీలు నమాజ్ చేశారు. అయితే అందులో నుంచి ఈ నమాజ్ చేసిన సమూహంలో నుంచి ఒక వ్యక్తి బయటికి పోయాడు. ఫఖరజ రజులున్ మిమ్మన్ సల్లమాహు ఫమర్ర అలా అహ్లి మస్జిది వహుం రాకిఊన్. అంటే ఈ నమాజ్ చేసిన వ్యక్తుల్లో నుంచి ఒక వ్యక్తి పరిగెత్తుకొని పోయాడు. ఎక్కడికి? తన ప్రాంతానికి పోయాడు. తన నివాసం ఉండే ప్రాంతం దగ్గర అక్కడ ఒక మస్జిద్ ఉంది, అక్కడ మస్జిద్ ఉంది. అంటే దీన్ని బట్టి బనీ హారిసా బనీ హారిసా అనేటువంటి ప్రాంతంలో ఉండే మస్జిద్ దగ్గరికి పోయాడు. పోయి అక్కడ జనాన్ని చూశాడు. ఏం చూశాడు? వాళ్ళు నమాజ్ చదువుతున్నారు బైతుల్ ముఖద్దస్ వైపు తిరిగి. బైతుల్ ముఖద్దస్ వైపు యథావిధిగా రోజు చదివేటట్లుగానే బైతుల్ ముఖద్దస్ వైపు తిరిగి నమాజ్ చేస్తున్నారు. వాళ్ళు రుకులో ఉన్నారు. అప్పుడు ఇతను అక్కడ వెళ్ళి మస్జిద్లో ప్రవేశించి గట్టిగా బిగ్గరగా అరిచారు, అష్హదు బిల్లా, నేను అల్లాహ్ సాక్షిగా చెబుతున్నా, లఖద్ సల్లైతు మా రసూలిల్లా, నేను ఇప్పుడే ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి వెనకాల నమాజ్ చదివి వస్తున్నా, అల్లాహ్ ఆదేశం మేరకు ఖిబ్లా మక్కత ఖిబ్లా మక్కత ఫదరాహు ఫదరారు కమా హుమ్ ఖిబ్లల్ బైతి వకానత్ అల్లాహు అక్బర్. నేను ఇప్పుడే దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి వెనకాల అసర్ నమాజ్ చదివి వచ్చా. అయితే ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారేమో కిబ్లాగా బైతుల్ ముఖద్దస్ కాకుండా కిబ్లా అయిన అల్లాహ్ గృహమైన కాబా వైపు తిరిగి నమాజ్ చదివారు, అల్లాహ్ సాక్షిగా నేను చెబుతున్నా అని ఆయన అన్నారు, బిగ్గరగా అరిచారు. ఎప్పుడైతే ఆయన అల్లాహ్ సాక్షిగా నేను దాన్ని నమాజ్ చదివి వచ్చాను అని అన్నారో జనాలు రుకులో ఉండే తమ కిబ్లాని తిప్పుకున్నారు. అర్థమైందా? సరే, ఈ నమాజ్ ఎట్టొకట పూర్తిగా నిందయ్యా, తర్వాత చూద్దాం అనే మగరిబ్ కల్లా. మనమైతే అదే అంటాం, మనమైతే అదే అంటాం. నమాజ్లో ఏంటండి, నమాజ్ పూర్తయ్యాక వేరే నమాజ్ అలాగే చేద్దాం మీరు చెప్పినట్టు కాదు. అల్లాహ్ సాక్షిగా మరియు దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి వెనకాల నేను ఇప్పుడు నమాజ్ చదివి వచ్చా, కిబ్లా తిప్పేశారు ప్రవక్త, బైతుల్ ముఖద్దస్ కాదు, ఇక నుంచి కిబ్లా అల్లాహ్ గృహమైన కాబా అని చెప్పగానే ప్రజలు ఇమాంతో సహా ముసలీలంతా కూడా ఆ మస్జిద్లో వాళ్ళంతా తమ దిశని తిప్పేసుకున్నారు. అయితే అయితే ఎప్పుడైతే ఎప్పుడైతే తిప్పేసుకున్నారో అంతవరకు దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి పైన కపట ప్రేమ చూపించినటువంటి యహూదీలు ఉన్నారు చూసారా, యూదులు ఉన్నారు చూసారా. ఏ మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు మదీనాకు వచ్చారు, నమాజ్ చదువుతున్నారు, ఎంత నమాజ్ చదివినా కానీ ఆయన మన ఖిబ్లా వైపే తిరిగి చేస్తున్నాడు కదా అని వాళ్ళు అప్పుడు దాకా సర్దుకుపోయారు. ఎప్పుడైతే బైతుల్ ముఖద్దస్ కాకుండా ప్రవక్త వారు బైతుల్లా వైపు తిరిగారు, అప్పటి నుంచి ఇప్పుడు మొదలైంది యూదులకి మంట మొదలైంది, యూదులకు కడుపులో నొప్పి మొదలైంది. అలా ఎలా మార్చుతారు, అలా ఎలా మారుస్తారు? అయితే ఇక్కడ రావియా హదీస్ ఒక మాట చెప్తున్నారు, ఇన్షాల్లా ముగించేస్తా. రావియా హదీస్ ఎవరు? బరా బిన్ ఆజిబ్ రజియల్లాహు తఆలా అన్హు వారు తెలియచేస్తున్నారు. యూదుల పరిస్థితి పక్కన పెట్టేసేయండి, వాళ్ళు ఏడుస్తూ ఉంటారు. అయితే మాలోని వాళ్ళే మాలోని వాళ్ళు ఏం చేశారంటే, సరే మరి కొంతమంది మొన్నటిదాకా పదహారు పదిహేడు నెలల దాకా అటు తిరిగే నమాజ్ చేశారు కదా, మరి అలా తిరిగి నమాజ్ చేసిన వాళ్ళు కొంతమంది చనిపోయారు, ఈ లోకాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోయారు. మరి వాళ్ళ నమాజుల సంగతి ఏంటి అని మాలో మాకు సందేహం వచ్చి మేము ప్రశ్నించుకుంటూ ఉండగా మేము ప్రశ్నించుకుంటూ ఉండగా అల్లాహ్ యొక్క ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి చెవిన మాట పడితే ఏమైంది? అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఆకాశ హర్మేల నుంచి ఈ వాక్యాన్ని దించాడు. ఏమని దించాడు? వమా కానల్లాహు లియుదియ ఈమానకుం. మీరు ఏదైతే నమాజ్ గతంలో అడు తిరిగి చేశారో అది వృధా కాదు, అది వృధా కాదు. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా తన దాసుల విశ్వాసాన్ని అల్లాహ్ సుబ్హానహు వ తఆలా నష్టపరచడు అని అల్లాహ్ సుబ్హానహు వ తఆలా వారికి శాంతింపజేస్తూ వాక్యాన్ని అవతరింపజేశాడు. ఈ వాక్యం సూర్య బఖరాలోని వాక్యం నెంబర్ వన్ ఫోర్ త్రీ. సోదరులరా, అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా దయవలన సహీ బుఖారీలో ఇమాం బుఖారీ రహమతుల్లాహి అలైహి వారు తీసుకొచ్చిన ఈ హదీస్ కితాబుల్ ఈమాన్లోని నలభై హదీస్ నెంబర్ నలభై ఇన్షాల్లా అర్థమైందని నేను భావిస్తున్నా. అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా ఆదేశం ఎప్పుడైనా వచ్చిందనుకోండి, ఆదేశం వచ్చేసింది. ఉదాహరణకి మీరు ఏదో ఊర్లో నమాజ్ చేస్తున్నారండి, ప్రయాణంలో ఉన్నారు, మీ ఖిబ్లా తెలియదు, మీ ఖిబ్లా తెలియదు, తిరిగి ఉన్నారు. వేరే వ్యక్తి చెప్పాడు, భయ్ ఖిబ్లా అటు కాదు అంటే తిప్పు తిరుగుతారా లేదా? జస్ట్ రెండు రోజుల క్రితం ఒక ఆయన ఫోన్ చేశారు, ఏమండి నేను ఫలానా ఊరు వెళ్ళా, నాకు తెలియలా ఖిబ్లా ఏటో, ప్రయాణంలో ఉండి అటు తిరిగి నమాజ్ చేశా. సలాం అయిపోయిన తర్వాత జనాలు వెనకాల చూసి ఏంటంటే మీరు ఇటు తిరిగారు, ఖిబ్లా అటు కాదు కదా ఇటు అన్నారు, ఏం చేయాలి నేను నమాజ్ పళ్ళి పూర్తి చేసుకోవాలా లేదా అంటే ఖచ్చితంగా పూర్తి చేసుకోవాలి, నమాజ్ అవదు అది. సోదరులారా, హదీస్ వచ్చేసిన తర్వాత దానిపైన ఆచరణ చేయడమే మేలైనది. అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా మనందరికీ పవిత్ర గ్రంథమైన ఖురాన్ గ్రంథాన్ని అనుసరిస్తూ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం యొక్క ఈ ప్రామాణిక హదీసుల పైన జీవితాన్ని గడిపేటువంటి సౌభాగ్యాన్ని ప్రసాదించుగాక. సుబ్హానల్లాహి బిహమ్దిహి సుబ్హానకల్లాహుమ్మ వ బిహమ్దిహి అష్హదు అల్లా ఇలాహా ఇల్లా అంత.